హలో హాయ్ అండి, నేను ఈరోజు మీకు వెజిటేబుల్ రైస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ వెజిటేబుల్ రైస్లోకి గ్రీన్ చికెన్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ వీడియోలో వెజిటేబుల్ రైస్తో పాటు మీకు గ్రీన్ చికెన్ ఎలా చేయాలో చూపించబోతున్నాను.
దీని కొరకు ముందుగా 2 గ్లాసుల రైస్ తీసుకొని 2 సార్లు బాగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి.
ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక 2 పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 3-4 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా పుదీనా వేసుకొని ఈ విధంగా 4 లవంగాలు, 2 యాలకులు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 మరాఠీ మొగ్గ, 3 బిర్యానీ ఆకులు ఈ విధంగా మసాలాలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు,
హాఫ్ కప్పు బఠానీలు వేసుకొని ఒకసారి కలుపుకొని 1 టీ స్పూన్ అల్లము, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను, 3 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేడయ్యేలాగా మరో 5 నిమిషాలు మూత పెట్టి బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసి బాగా కలుపుకొని ముందుగా కడిగి పెట్టిన రైస్ అంతా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదా, రైస్ ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మరో 2 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, రైస్ అంతా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ రైస్లోకి నేను గ్రీన్ చికెన్ చేస్తున్నాను. చికెన్ కూడా ఎలా చేయాలో చూడండి, సూపర్గా ఉంటుంది. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఒక 10 పచ్చిమిర్చి ముక్కలు, 10 జీడిపప్పు ముక్కలు వేసి మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న చికెన్లోకి ఈ పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పెరుగు, 2 స్పూన్ల కారం, ధనియాల పౌడరు, గరం మసాలా, జీలకర్ర పౌడర్ వేసి అంతా చికెన్ ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత గిన్నె పెట్టుకొని వేడయ్యాక 2 పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అంతా ఇలా వేసుకొని చికెన్లోని వాటర్ అంతా పోయేలాగా 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే వాటర్ అంతా ఈ విధంగా వస్తుంది. వాటర్ అంతా పోయేలా మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ అంతా పోయాక చికెన్ అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
అదే గిన్నెలో మరో 3 పావుల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక 4-5 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క ముక్కలు, ఒక బిర్యానీ ఆకు, 3 పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, 1 స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసి కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల అల్లం వేసి బాగా కలుపుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకొని 2 నిమిషాలు కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేలా 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా ఈ విధంగా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా వచ్చాక కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, ఎంతో రుచిగా ఉండే green chicken కూడా రెడీ అయిపోతుంది. మీరు వెజిటేబుల్ రైస్ చేసుకున్నట్లయితే ఈ green chicken తప్పకుండా ట్రై చేయండి.
టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అట్లే చెప్తాను, ఫస్ట్ ఆఫ్ చేయాలి.
ఈ రెండింటి కాంబినేషన్లో చికెన్ అనేది సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.